బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి సిరిసిల్ల శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు నలభై ఎనిమిదో జన్మదిన వేడుకలను vemulawada పట్టణంలో బీఆర్ఎస్ శ్రేణులు బుధవారం ఘనంగా నిర్వహించారు. ముందుగా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామికి కోడెమొక్కు చెల్లించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం vemulawada లోని చల్మడ నివాసంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా చల్మడ లక్ష్మీ నరసింహారావు మాట్లాడుతూ టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఆయనకు vemulawada రాజన్న ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలన్నారు. ప్రజాసేవలో ఎల్లప్పుడూ ముందుండి వారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీని మరింత ముందుకు తీసుకుపోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, పోలాస నరేందర్తో పాటు మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ప్రజాప్రతినిధులు, B R S party social media warriors, B R S అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు సిరిసిల్ల శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు కేటీఆర్ గారి నలభై ఎనిమిదవ జన్మదినం పురస్కరించుకొని vemulawada నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మా ముఖ్య నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా పార్టీ తరఫున ఈరోజు వారికి జన్మదినం మన పురుషుడు కోడి ముక్కులు చెల్లించుకొని అలాగే మరి వారి కేక్ కట్ చేసి వారి జన్మ జన్మదినాన్ని మరి జరుపుకోవడం జరిగింది. మేము ఈ సందర్భంగా వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు, మంచి ఆరోగ్యం ఇవ్వాలి, మరి నిండు నూరేళ్ళు మరి ప్రజాసేవలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మంచి దిశ తీసుకుపోవాలని భగవంతుని ప్రార్థించుకుంటూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
యువ నాయకుడు B R S party working president K T R గారి జన్మదినం శుభ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కేటీఆర్ గారు IT రంగంలో విదేశాల నుండి కోట్లాది రూపాయల పెట్టుబడులను తెచ్చి బట్ IT రంగాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లడం వల్ల ఎంతోమందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు వచ్చినాయి. హైదరాబాదు ఎలా అభివృద్ధి చెందుతుంది అని ఎంతోమంది ఎన్నో రాష్ట్రాల వాళ్ళు హైదరాబాదును దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. కానీ హైదరాబాదు IT రంగంలో అభివృద్ధిని చూసి యావత్ భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు ఆశ్చర్యపోయి మరి బెస్ట్ మినిస్టరు, ఉత్తమ మినిస్టర్ అని భారతదేశంలోని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఒప్పుకోవడం జరిగింది. పురపాలక శాఖ మంత్రిగా ఉండి మన vemulawada పట్టణమే కాకుండా, సిరిసిల్ల పట్టణమే కాకుండా రాష్ట్రంలోని అన్ని పట్టణాలలో మరి ఆదర్శవంతంగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అందులో ముఖ్యంగా మున్సిపల్ కార్యాలయాల నిర్మాణం, మురికి కాలువల నిర్మాణం, సిమెంట్ రోడ్ల నిర్మాణం, ఆసుపత్రుల నిర్మాణం, మరి గ్రీనరీ వంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత ఆయనకే దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి జన్మదినం శుభ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్రాన్నే ఒక భారతదేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా మార్గదర్శకుడైన శ్రీ కేటీఆర్ గారి జన్మదిన సందర్భంగా పార్టీ ప్రముఖులందరమై vemulawada రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో పూజలు చేసుకొని కోడె మొక్కులు చెల్లించి ఈ విధంగా కేక్ కట్ చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో మన రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు కేటీఆర్పై, కేటీఆర్ కుటుంబంపై మంచి దీవెనలు ఇచ్చి ఈ బడుగు బలహీన పేద వర్గాలకు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు మరింత సేవ సేవ చేయడానికి వారికి ఉన్నత పదవులు అధిరోహించాలని రాజరాజేశ్వర స్వామిని మొక్కులు చెల్లించుకొని, ఇలా రెండు విషయాలు వారి గతంలో భారతదేశంలోనే ఒక IT రంగాన్ని ఒక ఆదర్శవంతంగా తీసుకెళ్ళి ఇలా హైదరాబాద్ అంటేనే ప్రపంచ దేశంలోనే ఒక యాభైవ అంతర్జాతీయ నగరాల పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చిన గణనీయుడు ఘనత మన రాష్ట్రమైన కేటీఆర్ గారికి దక్కుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన సీనియర్ నాయకులకు, ప్రముఖులందరికీ పేరు పేరున కేటీఆర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.